మంచి మనుషులకు విషంగా ఉంటుంది, అదే చెడు అందరికీ అలవాటుగా ఉంటుంది. ఒకవేళ లేకున్నా అలవాటుగా మారుతుంది. కనుక మంచి కన్నా చెడ్డదే మంచిది. ఎందుకంటే చెడ్డ చిటికలో పని, చిటిక వేసేలోపే సిటీ మొత్తం చెడు చిందేస్తూ అలా సాగిపోతుంటుంది. కానీ మంచి అనేది రోజులు, వారాలు, సంవత్సరాలు ఇలా ఎన్ని రోజులు చేసినా మంచిగా మలుచుకోమని చెప్పినా, మంచి చేశానని చెప్పినా అందులో సూక్ష్మంగా తప్పుని పైకెత్తి మరీ చూపిస్తారు మన జనం. కానీ మంచిని మరువరు, మంచికి మరణం లేదు. మంచి నిదానంగా నిలకడగా ఉంటుంది. మంచిని మంచిగా చెప్పడానికి మంచివారు లేరు గనక మంచి చెడులో మొదటిది మంచి, మొదటి స్థానము మంచికే. కానీ చెడ్డదనేది కీడు, అందరినీ ఏదో రకంగా చంపేస్తుంది. ఎలాగంటారా? మంచిని మంచిగా గుర్తు చేసుకోలేక నిలువెత్తటి మనిషికి మనసంతా విషం గనక మరుగున పడుతుంది మంచి. మనిషికి నిలువుటద్దములా మన ముందే నిలబడినప్పుడు మనం చేసే మంచి చెడులను గమనిస్తూ మన యందే మనలో ఉండే మంచి మనకు తెలియదు గనక ఎదుటివాడు చెప్పేంతవరకు మన గురించి మనకు తెలియక పరధ్యానంలో పడి మనల్ని మనం మర్చిపోతూ ఉంటాం. అందుకే మంచి అనే నిజం నిదానంగా తెలుస్తుంది. మరో విధంగా చెప్పాలంటే మంచికి ఎంత దగ్గరైతే మనశ్శాంతికి అంత దూరం అవుతామని భయం. ఎందుకంటే మనుషులందరూ ఒకేలా ఉండరు గనక, మనుషులు ఎప్పుడూ ఒకేలా ఉండలేరు కనుక మంచి అనేది మంచి అని తెలిసినా మంచిగా ఉండడం కష్టం. అలాగే మంచిగా ఉండి మంచి మనిషిగా ఉండడం చాలా దుర్బలం. మంచిని కాపాడుకొని మంచిగా జీవించడం మనిషిగా మనిషికి మంచే, కానీ మంచిగా ఉండలేం, బ్రతకలేమని తెలిసి కూడా మంచిగా ఉండడం మనిషికి గొప్పతనం, గొప్ప గుణం. అదే మంచి మనిషికి గౌరవం, దేవుడిచ్చిన వరం. గొప్పతనం, గొప్ప గుణం, వరం, గౌరవం. ఎందరో మహానుభావులు. అందరికీ వందనాలు.